హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా లంచ్ టైం అన్నమాట. తిరుపతి వెళ్తున్నాం కదా, సో ట్రైన్ వచ్చేసి ఫైవ్ థర్టీకి ఉంది, ఇంక ఎక్కాలి. అక్కడ నైట్ తిననీకైతే ఇదిగోండి చపాతి బాక్స్లో పెట్టేసుకొని వెళ్తా అనమాట. చపాతి అలాగే పులిహోర. పులిహోర ఏది? ఆగ ఆగండి ఒక్క నిమిషం. పులిహోర వేసింది. అలాగే ఒకటంటే ఇదిగోండి చపాతీలోకి కర్రీ అనమాట, ఆలు కర్రీ చేసిండ్రు. ఇంకా వాటి కోసం ఇవన్నీ పెట్టుకోనికైతే ఈ ఫాయిల్ ఇవి ఉన్నాయి చూడండి, ఇవి తీసుకున్నాను అనమాట. ఒక టెన్ వచ్చాయి, సిక్స్టీ ఫైవ్ రూపీస్ డీమార్ట్ నేను వెళ్ళాను కదా, సో తీసుకున్నా. ఇవైతేనే బాగుంటాయి అనమాట, ఏం లీక్ అవ్వు, మంచిగా ఉంటుంది. సో ఇంకా తినేసి ఇంక ఇవన్నీ ప్యాక్ చేసుకోవాలి. చపాతీ అయినాక ప్యాక్ చేసేసుకుంటే అయిపోతుంది. ఓకేనా, చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా. లగేజ్ కూడా ప్యాకింగ్ చేసుకుంటాను, అది కూడా చూపిస్తాను ఏమేమి తీసుకెళ్తున్నాను ఏంటి అనేసి. నాయి మాత్రమే చూపిస్తాను, ఎందుకంటే మా ఆయన మా ఆయనే పట్టుకొచ్చుకుంటున్నాడు. ఆల్రెడీ లగేజ్ చదిరేసి పెట్టేశాను, నాకు టూ లగేజెస్ అయినాయి అనేసి ఇంకా తనకే తర్వాత తననే పట్టుకొచ్చుకోమన్నా. మానిది పట్టుకొచ్చాను కదా నేను మళ్ళీ, అందుకే. సో ఓకేనా, ఇదిగోండి ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా వచ్చేసి కర్రీ ఒక రెండిట్లలో పులిహోర, రెండిట్లలో చపాతీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా రెడీ అవ్వాలి, టైం అవుతుంది, ఫోర్ టెన్ అవుతుంది టైం వచ్చేసి. ఇంకా రెడీ అయితే అయిపోద్ది. ఇంకా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇంక ఇవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసుకొని మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఈజీ తీయనీకి మనకి. ఇంకా ఈ బ్యాగ్ ఫుల్ అయిపోయింది నాది. ఒక బ్యాగ్ ఏమో ఇది పొద్దుది కనిపిస్తుంది కదా బ్లూ కలరు, అలాగే ఒక హ్యాండ్ బ్యాగ్ అనమాట. మా ఆయన దగ్గర ఒక బ్యాగ్ ఉంది. అలాగే ఎక్స్ట్రా ఒక టూ బ్యాగ్స్ అయితే నేను తీసుకెళ్తున్నాను. అంటే మనము అక్కడ ఏదన్నా కొననీకి, మళ్ళీ కొన్నాక పెట్టనీకి కావాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ ఫుల్ అయిపోయినాయి బ్యాగ్స్. ఆయన దగ్గర ఒకటి ఉంది, నా దగ్గరది కూడా ఫుల్ అయిపోయింది, చూస్తున్నారు కదా బ్యాగ్ అయితే. ఇంకా ఇది అయితే హ్యాండ్ బ్యాగ్లో పెడదామనేసి, ఇంక హ్యాండ్ బ్యాగ్ అయితే ఖాళీగానే ఉందిలేండి. వాటర్ బాటిల్స్, అలాగే ఇది లంచ్ది, అదే డిన్నర్ కోసం కదా. సో ఇవన్నీ ఇంకా ఇందులో అయితే చిన్న బ్యాగ్లో, మళ్ళీ అందులోనే డైరెక్ట్ పెట్టకుండా ఏదన్నా లీక్ అయినా కూడా ఇందులోనే పడేటట్టు ఈ బ్యాగ్లో అయితే సర్దుకున్నాను అనమాట. ఇంకా ట్రైన్ అయితే మాది రాయలసీమ ఎక్స్ప్రెస్ అనమాట. సో అది వచ్చేసి నిజామాబాద్ నుంచి స్టార్ట్ అయిపోతుంది తిరుపతి వరకు. మా ఆయన వచ్చేసి కామారెడ్డిలో ఎక్కుతాడు, తన ఆఫీస్కి వెళ్ళాడు కదా, సో అక్కడి నుంచి అటు వచ్చేసి ఎక్కేసాడు తను. ఇంకా ఫైవ్ థర్టీకి మాకు ట్రైన్ అనమాట స్టార్ట్.
పార్కింగ్ లాట్స్ అంతా అవునా?
మేము ఇలా ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయామన్నమాట.
పైసలు దొబ్బుతారు గట్టిగా.
నేను ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ వచ్చేసి ఫైనల్లీ అయితే వచ్చేసాము.
చూడు.
ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసామండి. ట్రైన్ కొంచెం డిలే ఉందనేసి అనేసరికి కొంచెం లేట్గా స్టార్ట్ అయిపోయినాం. అది మిస్ అయింది అనుకోండి కథం, ఇంకా పెద్ద తలనొప్పి.
ఇప్పుడైతే వచ్చేసినాం స్టేషన్కి. ట్రైన్ కూడా దగ్గరలో ఉంది, ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తుంది.
మా ఆయన అయితే ఒకటే ఫోన్ చేస్తున్నాడు, ఏమైంది ఇంకెక్కడ ఎక్కడ అనేసి.
ఎయిట్ ఫార్టీ ప్లాట్ఫామ్ అనమాట.
ఇంకా ఆటో అయినా రిక్వెస్ట్ చేసి కొంచెం ఫాస్ట్గా వెళ్ళండి అనేసి అయితే వచ్చేసామన్నమాట.
మేము టెన్ దగ్గరకు వచ్చినాం, ఎయిట్కి వెళ్ళాలి.
మేము వచ్చినాక ఒక ఫైవ్ మినిట్స్కే ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట.
చలో, సింహపురి ఎక్స్ప్రెస్ అనమాట మాది.
మన ఏ కంపార్ట్మెంటో మనకు తెలియదు కదా, ఇట్లా తెలియదు కదా మనది.
ఏమైంది?
నైన్త్ అది సెకండ్లో మారుతుంది అనేసి అన్నారు. మేమైతే ఇక చూసుకొని వెళ్ళి ఇదిగోండి అయితే వచ్చేసామన్నమాట. అమ్మయ్య అనుకున్నాం, ఇంకా ట్రైన్ అయితే రాలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అసలు హడావిడైంది. అందుకే కొంచెం ముందు రావాలి, ఒక అర్ధ గంట గంట ముందు వచ్చామనుకోండి కొంచెం ఏ టెన్షన్ ఉండదు కదా. ఇదిగోండి ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా ఈ బ్లాగ్లో అయితే మనము తిరుపతి వెళ్ళే వరకు అయితే పెడతాను, అంటే రెడీ అయ్యి దర్శనంకి వెళ్ళే వరకు పెడతాను. దర్శనంది, ఆ తర్వాత తిరుపతిలో చేసిన షాపింగ్ది ఒక బ్లాగ్లో పెడతాను. బ్లాగ్స్ అయితే చాలా ఫోర్ ఫైవ్ డేస్ డిలే అవుతున్నాయి అన్నమాట. అసలు ఇంకా వచ్చాక అసలు ఓపిక లేదండి, చే ఎడిట్ చేసి పెడదామనేసి అన్నా కూడా అంత ఓపిక లేకుండే. అందుకే ఇంకా నేనైతే డిలే చేసేసాను అనమాట. ఇంక వాటి నుంచి వెళ్ళి స్టార్ట్ చేస్తాను, రోజుకొక వ్లాగ్ అయితే రిలీజ్ చేసేస్తాను అనమాట. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. మేమైతే ఏసీ థర్డ్ టైర్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా వచ్చేటప్పుడు మనము అలసిపోతాం కాబట్టి అసలు అయితే వచ్చేటప్పుడు చేసుకోవాలి. పోయేటప్పుడు చేసుకున్నా కూడా వెదర్ అయితే చల్లగా ఉంటుంది కదా, ఎట్లుంటుందో ఏంటో ఏసీ కదా అన్నట్టుగా అనిపించింది. కానీ పర్లేదండి, బాగానే ఉంది. వచ్చేటప్పుడే కొంచెం ఇబ్బంది అయిందిలేండి, కానీ మాకు దొరకలే అన్నమాట, బుక్ కాలేదు టికెట్స్ అనేవి. అదేమంటారు, ఆర్ఏసీ బుక్ అయినాయి అనమాట.
ఇదిగోండి, తిరుపతిలో అయితే దిగేసామన్నమాట.
వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అయింది, ఒక్క సీట్లో ఏం చేసాం తప్పలేదు.
టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది.
వచ్చే పోయేటప్పుడు ఇట్లా చేసుకున్నా కూడా నార్మల్గా వచ్చేటప్పుడు మనము ఇట్లా ఏసీలో, ఏసీ అయితే కంఫర్ట్గా ఉంటుందండి.
చలో ఇంకా రూమ్కి వెళ్ళాలి. రూమ్ ఏం బుక్ చేసుకోలేదు, చూడాలి ఎక్కడైతుంది ఏంటి అనేసి తెలియదు ఇంకా.
సీట్లు బుక్ అయ్యాయి అనుకోండి కొంచెం ఈ రిలాక్స్గా ఉంటుంది. నార్మల్గా ఏసీ లేకుంటే నార్మల్ దాంట్లో అయితే మనకు ఏ జనాలు జనరల్లో ఎక్కే వాళ్ళు టికెట్స్ బుక్ కానీ అంటే వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు కొందరు ఎక్కుతూ ఉంటారు కదా, కొంచెం చిరాకు చిరాకు ఉంటుంది. మొత్తం ఇట్లా కంపార్ట్మెంట్లో అంతా నిండిపోతాయి అనమాట. అవంటే వాటిని ఏమంటారు, అవంతా మొత్తం నిండిపోతాయి అన్నమాట. చిరాకు చిరాకు ఉంటుంది. ఏసీ అయితే ఏ బుక్ అయిన వాళ్ళే ఓన్లీ ఉంటారనమాట, సీట్లు మంద వేరే వాళ్ళు ఎక్కే ఛాన్స్ ఉండదు అనమాట. ఇంకా ఏం చేస్తాం, అప్పుడు వచ్చేటప్పుడు బుక్ కాలేదు, ఇంకా ఆర్ఏసీ బుక్ అయిన ఒక సీట్లను అడ్జస్ట్ అయ్యి వచ్చేసామన్నమాట. ఇంకా ఇదిగోండి తిరుపతిలో అయితే దిగేసాము. ఇంకా రూమ్ చూసుకోవాలి ఫస్ట్ అయితే మనము.
చూద్దాం వాటర్ ఎలా కాప ఉండాలి వాటర్ అయితే. విష్ణు నివాసంకి వెళ్తున్నాం అనమాట. దర్శనం టికెట్స్ దొరుకుతాయా లేదా అనేసి చూద్దాం అనేసి వెళ్తున్నాము. చూడాలి మరి వెళ్ళాక.
శ్రీవారి పాదం దర్శనం టికెట్లు దొరుకుతాయి కావచ్చు నడవ. ఇవన్నీ ఇవన్నీ కొండ మీద పోయేటివే.
ఆటోలో వెళ్తున్నాం అనమాట మేము. ఏ ఇవన్నీ అక్కడ కూడా టికెట్స్ అని అంటారు కదా ఆమె.
ఆ.
కొండ మీదకి టికెట్స్ బస్సు అదే. కొండ బస్సెస్ అన్ని
అది ముందుకు పోయి మనం ఇప్పుడు మనం
అటు నుంచి అది రాక ఇటు వచ్చినామా, వేరే రూట్ నుండి వచ్చినాం.
మళ్ళీ అక్కడ తీసుకొచ్చి రైల్వే స్టేషన్. భక్తులకు విజ్ఞప్తి, ఈ రోజు ఎస్ఎస్డి టోకన్ టికెట్లు అయిపోయింది. నేరుగా తిరుమలకి వెళ్ళి వైకుంఠం టు ఫ్రీ దర్శనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చండి. ఈ రోజు ఎస్ఎస్డి టోకన్ టికెట్లు అయిపోయింది. నేరుగా తిరుమలకి వెళ్ళి వైకుంఠం టు ఫ్రీ దర్శనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చండి.
పొద్దుగాల ఉంటుంది, నీకేమైనా అనుకుంటానా? ఉట్టిగానేనా? పొద్దున్న అయితేనే.
ఇంటికి ఎస్ఎస్
ఇంకా రూమ్స్ ఎక్కడ అడిగినా కూడా అన్నీ ఖాళీగా లేవు ఖాళీగా లేవు అనేసి అంటున్నారండి. ఒక్క దగ్గరనైతే రూమ్ అయితే దొరికింది. ఎట్లాగో మనం ఉండం కదా, ఏసీ లేదు, నాన్ ఏసీయే. గో అదేమంటారు విష్ణు నివాసంకి ఆపోజిట్లోనే మనకు రూమ్ అయితే దొరికిందనమాట. ఇంకా రూమ్ అయితే తీసుకొని వెళ్ళేసి అట్లా కాసేపు అట్లా రెస్ట్ తీసేసుకొని ఇంకా రెడీ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట.
ఇదిగోండి రూమ్ అయితే ఫ్రెండ్స్, ఇదిగోండి వచ్చేసాం, రెడీ అయినాం, ఇంకా వెళ్తున్నాము. స్టేషన్కి ఆపోజిటే తీసేసుకున్నాం, రూమ్ దొరికింది. సో ఇక్కడ బస్సెస్ ఉంటాయి తిరుమల పైకి కొండ మీదకి, సో అవి ఎక్కేసి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా రూమ్ లాక్ చేయడానికి ఇబ్బంది పడుతున్నాడు ఆయన, పట్టట్లే అసలు అది. అదే ఓకేనా? ఆయన రమ్మంటావా మరి? లాకెందుకు పడతలే అసలు? ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా వెళ్ళిపోతాము. లక్ష్మీ
ఎప్పటి నుంచి అవి మామూలు చెప్తానే ఉంటారు కానీ.
బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా వెళ్ళిపోదాం. ఉందా అసలు? ఫస్ట్ అయితే సాంబార్ కూడా అయితే తీసుకున్నాము. యావరేజ్ ఉందంట, బాగుందా? యావరేజ్ ఓకే అంటే ఓకే అంతే. ఇది వచ్చేసి విష్ణు నివాస్ కా విష్ణు నివాసం బోర్డు ఆపోజిట్ అనమాట, వెనక సైడ్ సైడ్కి అనమాట. పర్లే బాగుంది. రవ దోశ ఇది వచ్చేసి, ఆయన వచ్చేసి పూరి ఆర్డర్ చేసాడు. జర్నీ చేసాం కదా, ఆయిల్ ఫుడ్ తింటే మళ్ళీ అంతా వామిటింగ్ అయినట్టు అవుతుంది, అందుకే పూరి వద్దన్న నేను.
ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. సో ఇంకా టీ తీసుకున్నామండి. టీ ఎంత అయింది? Sixty six, coffee sixty six rupees. అస్సలు బాగాలేదు, తాగలేదు, ఇంకా అలాగే ఉండిపోయింది నాదైతే. అంటే ఇద్దరికి కలిపి సిక్స్టీ సిక్స్ లేండి. ఇదండి ఈరోజు లాగైతే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.